ఉప్మా అయితే చేస్తున్నానండి. తాలింపు అయితే వేస్తాను. ఆకలేస్తుందని మా ఆయనకి గబగబా అయితే సేమియా ఉప్మా అయితే చేసేస్తున్నానండి. తాలింపు అయితే వేసాను. తాలింపు వేగిపోయిందండి, వాటర్ అయితే వేస్తున్నాను. ఉప్మా అయితే చేస్తానండి. ఇదిగోండి ఇదిగోండి ఉప్మా అయితే అయిపోయిందండి. లాస్ట్లోనైతే కొంచెం కొత్తిమీర వేసి దించేస్తున్నానండి. బిర్యానీ అయితే చేస్తున్నానండి. బిర్యానీ చేసిన తర్వాత చికెన్ కర్రీ అయితే చేస్తాను. ఇప్పుడైతే టిఫిన్లు అయితే చేస్తామండి. వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఈరోజు కనుమ కదా, చికెన్ బిర్యానీ అండ్ గారెలు, ఇది మా స్పెషల్ అండి. ఇవైతే వండుతున్నాము. ఇది వండేసినాక గారెలు వేయాలండి. గారెలు వేసిన తర్వాత అయితే కూర అయితే వండేయాలి. ముందు ముందు కూర వండిన తర్వాత లాస్ట్లో అయితే గారెలు వేస్తాను.
ఎన్ని గ్లాసులు? ఎన్నంటే ఇవ్వచ్చు కదా.
ఇప్పుడైతే బిర్యానీ వండుతున్నానండి. బిర్యానీ వండిన వెంటనే చికెన్ కర్రీ అయితే వండాలి. చికెన్ కర్రీ వండిన తర్వాత గారెలు అయితే వెయ్యాలండి. ఇదండి మా కనుమ స్పెషల్ అయితే. మీరేమో వండుకున్నారో కనుమ రోజు కామెంట్ చేయండి. బిర్యానీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే
ఇది ఉందా?
చికెన్ కర్రీకి అయితే పెట్టామండి.
చికెన్ కర్రీ కాదు, ఇది ఉందా? ఏది?
ఏది?
పసుపు.
పసుపు ఉంది.
పసుపు వేయి కొంచెం.
చికెన్ అయితే వండుతున్నామండి. ఇదిగోండి ఉల్లిపాయ ముద్దలోనైతే కొంచెం పసుపు కొంచెం సాల్ట్ అయితే వేస్తాను.
కొంచెం మంట అయిపో.
వేసి అయితే ఇలా ఫ్రై చేసుకొని పెద్ద కళాయి ఎట్టామండి. మేము 3 కేజీలు చికెన్ అయితే తీసుకున్నాం. ఎంత? 2 కేజీలు. ఆ 2 కేజీలు చికెన్ అయితే తెచ్చారండి.
నాలుగు వేసి
ఇదిగోండి కర్రీ అయితే వేస్తామండి. చికెన్ అయితే వేసామండి. చికెన్ వేసిన తర్వాత ఇలాగా ఫ్రై చేసుకోవాలి.
ఉప్పు.
ఇదిగోండి కొంచెం ఉప్పు కారం వేస్తామండి. దానికి తగినంత కారం వేసి కొంచెం సాల్ట్ వేసి అయితే ఇలా ఫ్రై చేసుకున్నాం. ఇవి కొంచెం పెద్ద సైజు ముక్కలేనండి. కొంచెం సేపు అయితే ఇలా మనం కొంచెం బాగా వేపుకోవాలన్నమాట. కూర అయితే ఉడుకుతుందండి. దాంట్లోకి అయితే ఇగోండి కొత్తిమీర అయితే ఇంకా వెయ్యాలి. ఉడికే ముందు అయితే కొత్తిమీర అయితే వేస్తానండి. కూర అయితే వండుతున్నాడు మా ఆయన. బిర్యానీ అయితే చేస్తామండి. బాబా అందరికీ కనుమ శుభాకాంక్షలు చెప్పు.
చూడండి, వంటగది అంతా అంత గలీజ్గా అయితే చేశాను. చాలు, కొంచెం పిండే కదా. ఇప్పుడైతే మా అమ్మ అయితే జంతికలు వేస్తుందండి. కొంచెం పిండి అయితే ఉందండి. మా నాన్న అయితే గోల పెడుతున్నాడు, ఏటి వండలేదు ఇంకా అనేసి. అందుకే మా అమ్మ అయితే జంతికలు వేస్తుంది. రేపైతే పిండి వంటలు అయితే చేస్తామండి. ప్రజెంట్ అయితే కొంచెం అయితే వేస్తుంది.
జంతికలు గొట్టం తెచ్చాము మర్చిపోయాను.
చూసారండి? ఇదిగోండి, జంతికలు గొట్టం అయితే వేస్తున్నాను. గొట్టం మర్చిపోయింది వంటగదిలోని.
కొడుగే.
చూసారా? దోవిందే మంచిదే. చూసారా? ఇదిగోండి, మా నాన్న అయితే గోల పెడుతున్నాడు ఏదో ఒకటి వండమని. చూసారా? హాయ్ చెప్పు ఒకసారి.
సరోజిని.
అగో మా నాన్న పాట పాడుతున్నాడు. ఒక పాట పాడు. ఇక యూట్యూబ్లో అందరూ చూస్తారు నీ వీడియో. ఒక్కసారి
గని.
ఆ పాడేవాళ్ళు
పాడు పాడు.
నాన్నేడి, నాన్నేడి.
కుర్చీ తాతలాగా వైరల్ అవుతావు నువ్వు. నువ్వు పాడు ఒక పాట. పిండి అయితే కలుపుతుందండి. కలిపేసింది ఆల్రెడీ. కొంచెం కొంచెం వాటర్ వేసి అయితే కొంచెం లూజ్ చేస్తుంది అనమాట. కొంచెం చాలు, నాన్నమ్మకి కేసు ఇచ్చి రేపు మనం వండుకోవచ్చు.
మూత పెట్టి బాగా.
ఇదిగోండి, ఇలాగైతే ముందైతే దాని మీద అయితే అలా వేసుకొని నూనెలో వేస్తుందండి. జంతికలు చేయడం అంటే మా అమ్మ తర్వాతేనండి, చాలా బాగా వేస్తుంది. కూర అయితే ఉందండి, మధ్యాహ్నం తెచ్చానని చెప్పాను కదా, కూర అయితే ఉంది. ఇదిగోండి, జంతికలు అయితే వేసిందండి. చూసారు కదా, చాలా బాగా అయితే వేస్తుంది మా అమ్మ. ఇవి ఇంకొంచెం అయితే ఫ్రై అవ్వాలి, ఫ్రై అయితే తీసేద్దండి.